హాయ్ ఫ్రెండ్స్, నేను Sai Krishna. నేను ఈరోజు మీకు మొన్న ఈ మధ్య నా ఛానల్ సస్పెండ్ అయింది. ఎందుకు సస్పెండ్ అయింది, ఎలా సస్పెండ్ అయింది, ఎలా నేను సస్పెండ్ అయిన ఛానల్ని అదే టెర్మినేట్ అయింది, ఎలా తెచ్చుకున్నాను అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను, చూపిస్తాను, చూడండి. అయితే మన ఫిబ్రవరి 2 ఈవినింగ్న నా ఛానల్ అనేది సడన్గా టర్మినేట్ అయిపోయింది. నా ఛానల్ టర్మినేట్ అయిందన్న విషయం చాలామంది వాట్సాప్లో నాకు మెసేజ్ చేసి చెప్పారు. నేను హడావిడిగా నా ఛానల్ చూసుకుంటే సస్పెండ్ అయిపోయింది. సో సస్పెండ్ అయితే జనరల్గా ట్రెడిషనల్గా సాంప్రదాయబద్ధకంగా మనకి ఒక ఫామ్ ఉంటుందన్నమాట. గూగుల్ నుంచి ఈ ఫామ్ ఫిలప్ చేసి మన ఛానల్ లింకు, ఇక్కడ డీటెయిల్స్, ఎందుకు సస్పెండ్ అయ్యింటి, మేమే తప్పు చేయలేదు, మేము అమాయకులం, మేము నిర్దోషులం అని చెప్పి చెప్పుకోవడానికి మనకు ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో నుంచి నేను రిక్వెస్ట్ పెట్టాను. అదేవిధంగా ఇక్కడ మన యూట్యూబ్ ఛానల్లో డాష్బోర్డ్లో హెల్ప్ అండ్ ఫీడ్బ్యాక్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఈమెయిల్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని ఛానల్ ఆర్ వీడియో ఫీచర్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేసి how can we help you అన్న దగ్గర మన ఛానల్ డీటెయిల్స్ ఎందుకు సస్పెండ్ ఏంటి, ఏంటి అసలు ఇది మొత్తం మనం ఫిలప్ చేసి పంపించాలి. అయితే ఈ రెండు పద్ధతుల ద్వారా మనం వాళ్ళకి రిక్వెస్ట్ అయితే పంపిస్తాం. వాళ్ళు రిప్లైలు ఏ విధంగా ఇస్తారో ఒకసారి చూడండి. నాకైతే ఏమి ఇచ్చారో చూడండి. ఫస్ట్ నేను రిప్లై ఇచ్చాను 6 days back. ఇది వాళ్ళకి పెడితే thanks for contacting అన్నారు, బాగానే ఉంది. తర్వాత due to repeated severe violations of our community guidelines, అంటే బాగా వైలేట్ చేశానంట నేను వాళ్ళ కమ్యూనిటీ గైడ్లైన్స్ని, అందుకని నా ఛానల్ సస్పెండ్ చేశారంట. మీ ఛానల్ పొరపాటున సస్పెండ్ అయింది అనుకుంటే మీరు అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ అప్పీల్ సస్పెన్షన్ అని చెప్పి లింక్ ఇచ్చారు. ఈ లింక్ క్లిక్ చేస్తే కూడా ఇదే ఓపెన్ అవుతుంది మళ్ళీ, చూసారా, ఇది ఒకటే. అయితే అలా కాదండి, మీకు అర్థం కావట్లేదు నేను చెప్పేది అని చెప్పి నా ఛానల్ నేను ఎటువంటి తప్పు చేయలేదు. 70,000 సబ్స్క్రైబర్స్ నియర్లీ నా ఛానల్కి ఉన్నారు. కాపీరైట్స్, కమ్యూనిటీ స్ట్రైక్స్ అట్లాంటివి ఏం లేవు. ఒకవేళ మీకు చేత కాకపోతే ఛానల్ రీఇన్స్టేట్ చేయటం మీ పర్టికులర్ టీమ్కి ఎస్కలేట్ చేయండి ఇష్యూని అని చెప్పేసి నేను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళు సరే ఎస్కలేట్ చేస్తాం అన్నట్టుగా వాళ్ళు రిప్లై ఇచ్చారు. అలాగా రిప్లై మీద రిప్లై, రిప్లై మీద రిప్లై, రిప్లై మీద రిప్లై ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో రిప్లై వచ్చింది నాకు. అందులో కామెడీ ఏంటంటే, అసలు మీరు ఇప్పుడు వరకు అప్లై చేయలేదు, అలాంటప్పుడు మీకు ఛానల్ ఎలా వస్తుంది అన్నారు. నాకు అసలు తిక్కరేగిపోయి నేను ఎలా అప్లై చేశానని చెప్పేసి వాళ్ళకి స్క్రీన్ షాట్లు తీసి మరీ పంపించా. నేను అప్లై చేయలేదంటున్నారు, నాకు రాదు అప్లై చేసుకోవటం, నాకు బాగానే వచ్చు అప్లై చేసుకోవటం అని చెప్పేసి రిప్లై పెట్టాను స్క్రీన్ షాట్లతో కలిపి. అలా పెట్టి తర్వాత రోజు నాకు రిప్లై రాలా. ఇదంతా వారం ప్రాసెస్ జరిగింది. దాదాపు 6 రోజులు, 6వ రోజు నా ఛానల్ వచ్చింది.
ఆ తర్వాత వాళ్ళు ఒక మెయిల్ పంపించారు నిన్న ఉదయం, after a review we have confirm that your account is not violated. అంటే మేము మీ ఛానల్ రివ్యూ చేసాము, మీరేమీ తప్పు చేయలేదని అర్థమైంది మాకు, సో మీ ఛానల్ని అన్సస్పెండ్ చేసామని చెప్పి. అలాగే ఇంకో మెయిల్ వచ్చింది, ఇదేంటంటే మీ ఛానల్ సస్పెండ్ అయింది కదా, ఏ పరిస్థితిలో సస్పెండ్ అయిందో మేము రివ్యూ చేసాము, మీ ఛానల్ మీకు ఇచ్చేసాము, ఇంకా మీ ఛానల్ మీరు యాక్టివ్గా ఆపరేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. సో దీన్ని బట్టి నేను తెలుసుకుంది ఏంటంటే, నేను మీకు కంక్లూడ్ చేసి చెప్పేది ఏంటంటే, మీరు హెల్ప్ అండ్ ఫీడ్బ్యాక్ ద్వారా మీరు మెయిల్ పెడతారు కదా వాళ్ళకి, ఈ హెల్ప్ అండ్ ఫీడ్బ్యాక్ ద్వారానే కాకుండా డైరెక్ట్గా మీరు youtube.ytpartner support, YT partner support ఈ జీమెయిల్ ఉంటుంది కదా, దీనికి మీరు మెయిల్ పెట్టేయచ్చు మీ ప్రాబ్లం అనేది. అట్ the same time మీరు ఈ ఫామ్ కూడా ఫిలప్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఈ ఫామ్ది. ఈ ఫామ్ ఫిలప్ చేసి ఈ ఫామ్ ద్వారా 2 రిక్వెస్ట్లు పడేయండి. ఆ తర్వాత మీరు మెయిల్ పెట్టండి, ఆ తర్వాత హెల్ప్ అండ్ ఫీడ్బ్యాక్ ద్వారా కూడా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా వాళ్ళు రిప్లై ఇస్తే రిప్లైకి రిప్లై, రిప్లైకి రిప్లై, రిప్లైకి రిప్లై, మీ ఛానల్ వచ్చే వరకు వాడు ఎన్ని రిప్లైలు ఇస్తే మీరు అన్ని రిప్లైలు ఇచ్చేయండి. ఎందుకంటే మనకి ఛానల్ ముఖ్యం కదా. కాబట్టి ఎన్ని రిప్లైలు వస్తే అన్ని రిప్లైకి రిప్లై ఇవ్వండి. సేమ్ ఏమి ఇచ్చామనేది ఇంపార్టెంట్ కాదు. సార్ మేము కరెక్ట్గా ఇవ్వట్లేదు అన్నా, మేము కరెక్ట్గా ఇవ్వలేమేమో, మాకు ఇంగ్లీష్ రాదేమో కాదు. నా ఛానల్ నాకు కావాలని చెప్పి మీరు Telugu లో పెట్టినా సరే అక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళకి మనం రిప్లై ఇస్తున్నామా లేదా అనేదే పాయింట్, మనం వాళ్ళని సిక్కిస్తున్నామా లేదా అనేదే పాయింట్. సో అలా రిప్లై టు రిప్లై ఇవ్వండి, మీ ఛానల్ ఖచ్చితంగా ఒక రోజుకి యాక్టివేట్ అవుతుంది. నాది కాబట్టి కొంచెం ఏదో నా అదృష్టం బాగుండి అంత తొందరగా వచ్చింది. గైస్, ఈ ఛానల్స్ అసలు ఎందుకు సస్పెండ్ అవుతున్నాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఛానల్స్ అసలు ఎలా సస్పెండ్ కాకుండా చూసుకోవాలనేది నేను చెప్తాను. ఎందుకంటే ఎంత జాగ్రత్తగా చేసుకున్నా, ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కొంతమంది అదవులు ఉంటారు, మన ఛానల్లో మన వీడియోస్ని ఫ్లాగ్ చేస్తూ ఉంటారు. అదే పనికి ఏ పని ఉండదు కదా, కూర్చొని మన వీడియోస్ని వరుసగా రిపోర్ట్ చేయటం, ఫ్లాగ్ చేయటం ఇట్లా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏం లేదు, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు చూడటం మానేయటం. నచ్చిందా లైక్ కొట్టు, సంతోషపడతా. నచ్చలేదా డిస్లైక్ కొట్టు, అర్థం చేసుకుంటా. నీకు నచ్చలేదు, నీకు ఇంకా బాగా నచ్చేలా ట్రై చేస్తా చేయటానికి. అంతేగాని పిచ్చ పిచ్చగా రిపోర్ట్లు చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ భయపడితే మనం ఛానల్స్ నడపలేం. మీకు ఈ రిక్వెస్ట్లు పంపించే క్రమంలో మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇటువంటి వీడియోలు మరెన్నో చూడాలి అనుకుంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి నన్ను హ్యాపీ చేయండి. Friends, have a nice day.